హర హర మహాదేవ శంభో శంకర. హాయ్, నేను మీ నాగరాజుని. నేను రీసెంట్గా మహారాష్ట్ర రాష్ట్రంలోని మన జ్యోతిర్లింగాల్లో అయిన ఒకటైన ఋషికేశ్వర్ వెళ్ళాను. ఈ ఋషికేశ్వర్ ఈ పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక లింగం శివాలయం. ఇక్కడే మనకి గోదావరి పుట్టి మనకి మన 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 తెలుగు రాష్ట్రాల్లో ప్రవహించింది. నేను కలలో కూడా అనుకోలేదు ఇక్కడికి వెళ్తానని. ఆ శివయ్యకి నా మీద దయగలిగి నన్ను అక్కడికి పిలిపించుకున్నాడు. ఇక్కడ కొట్టడం నా అదృష్టంగా చాలా భావిస్తున్నాను. పురాతన కట్టడాలు కొన్ని వేల సంవత్సరాలైనవి చూడండి. ఎంత జన్మల పుణ్యం ఉంటే నేను ఇక్కడికి వచ్చానో. హర హర మహాదేవ శంభో శంకర. చూడండి, కమనీయంగా కన్నులు నిండుగా ఉన్నాడు మన శివయ్య స్వామి. ఈ అదృష్టం నాకు కలిగింది. మీరు కలిగించుకోవాలంటే మహారాష్ట్రలోని నాసిక్లో ఉంటుంది ఈ మహా దైవక్షేత్రం. ఇక్కడే గోదావరి కూడా పుట్టింది మనకి. నా జన్మ ధన్యమయ శివయ్య. మీరు కూడా శివయ్యని దర్శించుకొని ఆయన ప్రేమకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నేను మీ నాగరాజుని.